జగనన్న మహిళా మార్ట్ అభివృద్ధి కొరకు కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి 5 లక్షల రూపాయలు అందజేశారు. ఈ సందర్భంగా మెప్మా సిబ్బంది కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డిపై హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పట్టణ పేద మహిళల ఆర్థిక స్వయం సమృద్ధి సాధన కోసం రాష్ట్ర ప్రభుత్వం మరో వినూత్న కార్యక్రమం చేపట్టిందని, పట్టణంలో జగనన్న మహిళా మార్ట్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. జగనన్న మహిళా మార్ట్ అభివృద్ధి కొరకు కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి 5 లక్షల రూపాయలు అందజేశారు. ఈ సందర్భంగా మెప్మా సిబ్బంది కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డిపై హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పట్టణ పేద మహిళల ఆర్థిక స్వయం సమృద్ధి సాధన కోసం రాష్ట్ర ప్రభుత్వం మరో వినూత్న కార్యక్రమం చేపట్టిందని, పట్టణంలో జగనన్న మహిళా మార్ట్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాల్గొని మాట్లాడారు.
చాలా సంతోషమైన దినం. మహిళలు వారి స్వయం కృషితోటి ఈరోజు ఒక మహిళా మార్ట్ని ఏర్పాటు చేసుకోవటం నిజంగా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం, చాలా పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీస్ ఈరోజు ప్రజల నుంచి డబ్బులు వసూలు చేసి మాల్స్, మార్ట్స్ ఇవన్నీ కూడా పెట్టడం మనం చూసాం. కానీ ఈరోజు జగనన్న ప్రభుత్వంలో ఎవరైతే మహిళా మతం ఉన్నారో వారందరినీ భాగస్వాములు చేసి ఈరోజు జగనన్న మహిళా మార్ట్స్ ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు అతి తక్కువ ఖర్చుతోటి ఈరోజు దాదాపు మన కావలి పట్టణంలో దాదాపు ఈ సభ్యుల సంఖ్య 20,000 మంది మొత్తం ఉన్నారు. ఈరోజు ప్రజలకు అందించాలని వారు కూడా అది ఒక సేవా కార్యక్రమంగా పెట్టుకుని ఈరోజు ఆ కార్యక్రమాన్ని కొనసాగించడం తీసుకునే దానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక 150 రూపాయలతోటే ఈరోజు ఈ మహిళా మార్ట్స్ని ఏర్పాటు చేసుకోవడం నిజంగా గర్విస్తున్నాం. అంటే ఈరోజు ఇవి ఈరోజు చిన్నగా ఉండొచ్చు, రాను రాను అవి పెరిగి పెద్దవై వారి కుటుంబానికి అండగా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఒక మంచి సెంటర్ ఇక్కడ మన ఎంఆర్ఓ ఆఫీసు కార్యాలయంలో ఇక్కడ గతంలో ఇక్కడ వివేకలకు సంబంధించి ఇక్కడ మన ప్రెస్ క్లబ్ ఉండేది. అడిగిన వెంటనే మా వివేకులందరూ కూడా మహిళా మార్ట్స్కి ఇద్దాము, మేము కొద్దిగా అడ్జస్ట్ కావాలంటే దానికి అందరూ కూడా సహకరించారు. ఆ విధంగా సహకరించిన మా వివేకులందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. ఎందుకంటే మన అక్క చెల్లెమ్మకి, మన ఆడపడుచుకి ఈరోజు ఆ షాప్ పెట్టుకునే దానికి మీరు మంచి మనసుతోటి ముందుకు రావడం కూడా నాకు చాలా సంతోషం. తప్పకుండా మీరు చేసిన ఈ నిస్వార్థమైన పనికి నేను మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నాను. తప్పకుండా ఫ్యూచర్లో వివేకులకి ఆల్రెడీ మేము సైట్స్ కూడా ఇస్తున్నాం. అదేవిధంగా ముందు ముందు కూడా మీ అందరికీ కూడా మంచి జరిగే విధంగా ఒక మంచి వివేకులకు సంబంధించి ఏదైనా ఆఫీస్కి సంబంధించి తప్పకుండా చేస్తానని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఏ విధంగా బంగారు బాటేస్తూ మీ పిల్లల్ని చదివిస్తూ ఏ విధంగా ఆదుకోవడమే కాకుండా ఈరోజు డ్వాక్రా అక్కచెల్లెమ్మలకి గతంలో చంద్రబాబు నాయుడు గారు మోసం చేసినా కూడా ఇచ్చిన మాటకి కట్టుబడి మా జగనన్న మీ అందరికీ సంబంధించిన లోన్స్ వైఎస్ఆర్ ఆశయాల ద్వారా అన్ని తీర్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కూడా ఈరోజు గర్వంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మనం ఎప్పుడు కూడా జగనన్న లాంటి ముఖ్యమంత్రి కావాలని ఈరోజు మనం అందరం కూడా మీరంతా కూడా ఆశపడుతున్నారు. మళ్ళా అటు అదేవిధంగా జగనన్నని మళ్ళా ముఖ్యమంత్రి చేసుకోవాలంటే మీ అందరి ఆశీస్సులు తప్పకుండా జగనన్నకి ఉండాలి. జగనన్నకి ఆ విధంగా ఉంటేనే తప్పకుండా మీ అందరి ఆశీస్సులు. ఎందుకంటే ఈ రోజు దేనికైనా సరే మహిళలకి ప్రధానమైన పాత్ర ఇస్తున్నాడు. ప్రతి ఒక్కరు 50% ఇస్తున్నాడు. అటు రాజకీయంగా కావచ్చు, అదేవిధంగా ఆర్థిక పరంగా కావచ్చు. ఈ రోజు పథకాలు బహుశా 90% మహిళలకి ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈ రోజు మీ మహిళలందరూ కూడా తప్పకుండా ఏ విధంగా మీరు గడప గడపకపోయినప్పుడు మనల్ని ఆహ్వానించి ఆదరించి హారతి ఇచ్చారు, అదేవిధంగా జరగబోయే ఈ ప్రజల పక్షాన, పేద ప్రజల పక్షాన జగనన్న పోరాడుతున్నాడు, పెత్తందారి పక్షాన మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. కాబట్టి పేదలకి అండగా ఉన్న జగనన్నని మీ అందరి ఆశీర్వాదాలతో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలి. అదేవిధంగా కావలి మీరు అందరూ కూడా నాతో కలిసి తిరిగారు. అదేవిధంగా మీ అందరి ఆశీస్సులు కూడా తప్పకుండా రేపు జరగబోయే ఎన్నికల్లో ఈ రోజు కావలిలో కూడా మీ అందరికీ తెలుసు, ఈ రోజు సంస్కారానికి అహంకారానికి జరుగుతున్న ఎన్నికలు అది తొందరగా మీకే తెలుస్తుంది. సంస్కారం అంటే ఏందో, అహంకారం అంటే ఏందో తెలుస్తుంది. కాబట్టి మీరు సరైన నిర్ణయం తప్పకుండా తీసుకుని సంస్కారవంతుని గెలిపించేదానికి మీరు పట్టం కట్టాలని కోరుకుంటూ మా అక్క చెల్లెమ్మని ఈరోజు ఈ మహిళా మార్టు ప్రారంభం సందర్భంగా ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తూ.